నెక్స్ట్ వచ్చేసి షష్ఠభావం అండి. దీన్ని రోగస్థానం అని కూడా అంటారు. సో ఇక్కడ మన రోగం గురించి అనేసరికి మనము 6th ఆరో భావానికి వెళ్ళిపోవచ్చు. సో ఈ ఆరో భావం అనేది మనకి రోగాల గురించి, యుద్ధం గురించి, అంటే గొడవలు ఉంటాయి కదా, అందుకని ఇది పాపస్థానంగా తీసుకుంటారండి. ఓకే, కలహం వల్ల వచ్చే సంపద అంటే ఇప్పుడు ఎవరైనా చనిపోయారనుకోండి, ఇన్సూరెన్స్ వస్తుంది కదా, ఆ విధంగా. ఓకేనా? ఏదన్నా యాక్సిడెంట్ అవుతుంది, దానికి కూడా ప్రభుత్వం ఇన్సూరెన్స్ అమౌంట్ ఇస్తుంది కదా, ఆ విధంగా కలహం వల్ల వచ్చే సంపద గురించి ఇప్పుడు చూసుకుంటే ఎగ్జాంపుల్ చూసుకుంటే అల్లు అర్జున్ ఉన్నాడు కదా, అల్లు అర్జున్ వల్ల రేవతి చనిపోయింది. సో ఇంత అమౌంట్ ఇస్తాను, ఒక 25 lakhs ఇస్తానని అమౌంట్ ఆఫర్ చేస్తాడు కదా. సో అది వాళ్ళకి కలహం వల్ల వచ్చే సంపద అని మనం అనుకోవచ్చు అన్నమాట. సో ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. దాని షష్ఠభావం అది ఎవరికి ఆపరేట్ అవుతుంది? రేవతి వాళ్ళ హస్బెండ్కి ఆపరేట్ అవుతుంది. ఓకేనా? ఆ స్థానం షష్ఠభావంలో చూసుకోవచ్చు. ఒకవేళ ఆయన నిజంగా అంతకన్నా ఎక్కువ అమౌంట్ ఆఫర్ ఇస్తే, ఓకేనా, ఆఫర్ చేస్తే అది కలహం వల్ల వచ్చే సంపదలాగా మనం తీసుకోవాలి. ఉన్మాదం గురించి అంటే పూర్తిగా ఇది పాపస్థానం. ఓకేనా? శత్రుత్వం అంటే శత్రువులు పెరుగుతారు కదా. ఎలా అంటే ఇప్పుడు సడన్గా మనము ఆస్తిపరులం అయిపోతాం, కోటీశ్వరులము అయిపోతాం అన్నమాట. ఇప్పుడు కలహం వల్ల వచ్చే సంపద వల్ల ఇది 2-3 కోట్లు ఇస్తారు, లేదా 10 కోట్లు రావచ్చు, చెప్పలేం. సో దానివల్ల శత్రుత్వం కూడా పెరుగుతుంది, కుటుంబీకులందరూ దూరం అయిపోతారు ఆ విధంగా అన్నమాట. సడన్గా వచ్చే సంపద వల్ల కూడా ఇప్పుడు లాటరీ తగులుతుంది. ఒకేసారి 25 కోట్లు వచ్చాయి అనుకోండి, అప్పుడు కూడా శత్రువులు అనేది పెరిగిపోతారు కదా, ఆ విధంగా అన్నమాట. సో లోభం, రుణం, రుణ బాధలు కూడా ఎక్కువ ఎక్కువ పెరిగాయి అనుకోండి, అప్పుడు కూడా ఈ షష్ఠభావం గురించి మనం చూసుకోవచ్చు. ఓకేనా? తిండి కోసం పడే కష్టాలు, శత్రువుల సంతోషం. ఇప్పుడు మనం బాధలో ఉన్నాం అనుకోండి, ఓకేనా, అప్పుడు శత్రువుల సంతోషము, అదే రాక్షస ఆనందం అంటారు కదా, అదన్నమాట. దాని గురించి ఇప్పుడు నా శత్రువులు సంతోషిస్తున్నారు దేని గురించి అనే దాని గురించి కూడా షష్టమ భావం మనం పరిశీలించుకోవచ్చు. దెబ్బల గురించి, అపవాదు గురించి, ఇలా ఎక్కువ మందితో ద్వేషమైన, ఓకేనా. ఈ విధంగా మనం షష్టమ భావము మనకి పాపస్థానం, శత్రుస్థానం, ఆ విధంగా మనకి అపాయం చేసే స్థానం కాబట్టి ఇది మంచి స్థానం కాదని మనం తీసుకుంటాము. అలాగే నేత్ర రోగాలు, కంటికి సంబంధించిన రోగాలు, నేత్ర రోగం, అకాల భోజనం గురించి, దానివల్ల వచ్చే రోగాల గురించి, కళాభ్రంశం అంటే ముఖంలో కళ తప్పడం, అంటే ఏజ్ అయిపోతుంటే లేదా ఏజ్లో ఉన్నా కూడా కొన్ని విటమిన్స్ ప్రోటీన్స్ తగ్గిపోతాయి కదండి, దానికి సంబంధించి అప్పుడు ఆ విటమిన్స్ ప్రోటీన్స్ తగ్గడానికి కూడా కళ కారణమైన గ్రహణం అది కూర్చునే స్థానాన్ని బట్టి కూడా మనం చూసి చెప్పొచ్చు అన్నమాట. అంటే కొంతమంది పెళ్ళవలసిన పిల్లల ముఖంలో కూడా ఎక్కువ పని ఒత్తిడి వల్ల వాళ్ళ ముఖంలో కళ అనేది పోతుంది కదండి, లేదా వాళ్ళు మానసిక ఆందోళన పడుతుంటుంటారు. అలాంటప్పుడు మనం షష్టమ భావం చూసి అక్కడ ఏ గ్రహం కూర్చుంది, లేదా ఆ భావం అనేది ఏ డిగ్రీలో పడింది, ఆ నక్షత్రాన్ని బట్టి అది కూర్చున్న భావాన్ని బట్టి మనం పరిశీలించి చూడాలి. సో అకాల భోజనం, ఇందాక ఏమైంది, ముఖంలో కళ తప్పడం అన్నమాట. విషభోజనం, విషం గురించి, విషభోజనం గురించి, మూత్ర వ్యాధి గురించి, నింద గురించి, సారీ నింద రాసేటప్పుడు ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ అవుతుంటుంటాయి, అవి మీరేం పట్టించుకోవద్దండి. సో ఇది నింద గురించి, కారాగృహం గురించి, అంటే జైలుకి వెళ్ళే పరిస్థితి కూడా వస్తుందండి. ఇప్పుడు వాళ్ళు పాపం అల్లు అర్జున్కి ఇలా జైలుకి వెళ్ళే కష్టం వచ్చిందని పాపం ఆయన కూడా ఊహించి ఉండరు. సో ఆ విధంగా ఎవరికైనా రావచ్చు, ఏ మనుషులకైనా రావచ్చు. సో కారాగృహం గురించి కూడా ఈ షష్ఠభావము ఇప్పుడు ఆపరేట్ అవుతుందని మనం అర్థం చేసుకోవాలన్నమాట. సోదరులతో కలహం, మొదలైన అంశాలు మనం ఈ షష్ఠభావంలో గమనించాలి. నెక్స్ట్ వచ్చేసి సప్తమ భావం అండి.
సప్తమ భావం అనేది మనకి వివాహం గురించి, భార్యాభర్తల గురించి, ప్రేమ వివాహం గురించి లేదా ప్రేమ గురించి, క్రమం తప్పడం గురించి, లేడీస్ ఉంటుంది కదా అది. దీన్నే వివాహ స్థానం అని అంటారండి సప్తమ భావము. ఇక మీకు మైండ్లో వచ్చేసేయాలన్నమాట వివాహ స్థానం, సప్తమ భావం అంటే భార్య భర్తల గురించి, వాళ్ళ ప్రేమగా ఉన్నారా లేదా వాళ్ళ భార్య ద్వేషం, భర్త ద్వేషం, వాళ్ళ ప్రేమ లేదా సుగంధ పుష్పాలు, పువ్వుల గురించి. ఓకేనా? పువ్వులు, సుగంధాలు, పుష్పాలు, మలమూత్ర విసర్జన అవయవాలు, లేదా కమ్యూనికేషన్ గురించి అండి, ద్వికలత్రం గురించి, కమ్యూనికేషన్, పబ్లిక్ కమ్యూనికేషన్. ఓకేనా? పబ్లిక్ది లేదా ద్వికలత్రం, రెండో పెళ్ళి అంటారు. ఇక వివాహం అంటే రెండో పెళ్ళి, మూడో పెళ్ళి, నాలుగో పెళ్ళి రాసి పెట్టి ఉన్నాయి అని అంటారు కదా, దాని గురించి. లేదా ఇది ఉంటుంది కదా వివాహం, భార్య భర్త ప్రేమ, ద్వికలత్రం, వ్యాపారం. ఇంకోటి దత్తపుత్రుల గురించి అండి. మ్యారేజ్ అయినా కూడా రహస్యంగా ప్రేమ వ్యవహారాలు నడుపుతారు కదండి, దాని గురించి కూడా రహస్య బంధాలు, వీటి గురించి కూడా ఈ సప్తమ భావం అనేది తెలుపుతుంది. ఓకేనా? సో ఈ సప్తమ భావం అయిపోయాక నెక్స్ట్ అష్టమ భావం గురించి తెలుసుకుందాం. దీనిని ఆయువు స్థానం అంటారు. ఆయువు స్థానం, అవమానాలు, బంధువు వల్ల కలిసి వచ్చే ఆస్తి, అంటే ఎవరైనా మీకు ఇన్సూరెన్స్ వాళ్ళకు ఉందనుకోండి, వాళ్ళ మరణాంతరం మీకు వస్తుందని రాసి పెట్టారనుకోండి, అలా రావచ్చు. లేదా వాళ్ళ ఆస్తి, ఇప్పుడు మీ బ్రదర్ ఉండొచ్చు, లేదా మీ తాతగారు ఉండొచ్చు, మీ పిన్ని కానీ అక్క కానీ మామ కానీ, ఇలా ఎవరైనా చనిపోతే మీ పేరు మీద వాళ్ళు రాసినా కూడా, లేదా వాళ్ళ తదనంతరం ఎవరు లేకపోతే మీ వాళ్ళ వల్ల మీకు వచ్చినా కూడా అది అష్టమ భావం అవుతుందండి. ఇన్సూరెన్స్లు, మరణం గురించి, మరణ కారణం, మూత్రవ్యాధి, ఆహారం కోసం కలహం, ఆహార కలహం అని రాస్తున్నానండి. అంటే ఆహారం కూడా ఉండదు కదా కొన్ని కొన్నిసార్లు, అంటే మేబీ పేరెంట్స్ బయటికి వెళ్ళొచ్చు, ఆ టైంలో మనకి ఆహారము దొరకకపోవచ్చు, ఇంట్లో డబ్బులు ఉండకపోవచ్చు, లేదా ఇంట్లో ఉంది అన్నం ఉంది అనుకోవచ్చు, కానీ అన్నం పాసిపోయి ఉండొచ్చు. ఆ విధంగా ఎన్నో కారణాలు ఉంటాయండి. లేదా ఆ రోజు ఆన్లైన్లో చేద్దామన్నా కూడా వాళ్ళు క్యాష్ అడుగుతారు కొన్నిసార్లు. సో ఆ విధంగా కూడా మనం ఆహారానికి దూరం అవుతాము, లేదా ఆహారం చేజారిపోవడం ఇలాంటివి అన్నమాట. తమ్ముడు శత్రువు అవ్వడం, ఓకేనా? తమ్ముడు శత్రువు అది ఎలా అవుతుందంటే, ఇప్పుడు తృతీయానికి 8వ ఇల్లు 6వ ఇల్లు అవుతుంది కదా, తృతీయానికి 8వ ఇల్లు 6వ ఇల్లు. సో ఆ విధంగా తమ్ముని శత్రువులాగా చెప్పడం జరిగింది. భార్యని బాధించే కార్యకలాపాలు అంటే భార్యని తాగొచ్చి కొట్టడం, తిట్టడం, అలాంటి గొడవలు భార్య భర్తల మధ్యలో గొడవలు అవుతుంటాయి కదా, ఆ విధంగా అన్నమాట. భర్తని భార్య వేధించిన, భార్య భర్తని వేధించిన అది అష్టమ భావంలో తీసుకోబడుతుంది, ఓన్లీ భార్యకే కాదు. సో ఈ విధంగా భార్యని బాధించే శత్రువుల కోటలు, బద్ధకం, రాజదండనం, ధన నష్టం. రాజదండనం అంటే తెలుసు కదండి, అది పోలీసులు కావచ్చు, గవర్నమెంట్ అన్నమాట. రాజు కావచ్చు, పోలీసు వాళ్ళు కావచ్చు, గవర్నమెంట్ నుండి ఏదైనా రాజదండనం. ఆకస్మిక ధనలాభం అంటే లాటరీ లాంటివి, లాటరీలు ఉంటాయి కదా, అలాంటివి అన్నమాట. సో ఇది మూలధనం కూడా. ఇవి ఏంటంటే ఆకస్మిక ధనలాభం, మరి లాటరీలు తగలడం, లేదా ఆకస్మిక యాక్సిడెంట్లు, ఆకస్మిక మరణాలు. అంటే పాజిటివ్ తీసుకోవచ్చు, నెగిటివ్ తీసుకోవచ్చు. మొత్తం నెగిటివ్ తీసుకోవాలని కాదండి. ఇప్పుడు శని మనం శని రాశిలో జన్మించామనుకోండి, లగ్నంలో శని మన సైడ్ ఉంటాడు కదా. సో పాపగ్రహం మన సైడ్ కాబట్టి మేబీ అతని మహాదశ అంతర్దశలో శని అనే గ్రహం మనకి లాభం చేకూర్చొచ్చు. అది ఆకస్మిక ధనలాభం అంటే మేబీ భూలాభం కావచ్చు, లేదా ఇలాగే లాటరీలు తగలొచ్చు, లేదా ఎవరైనా చనిపోవడం వల్ల ఆ ధనం రావచ్చు. ఆ విధంగా అని మనం తీసుకోవాలన్నమాట. శని ఒకవేళ మనం శని శత్రుగ్రహాల సైడ్ మనం ఉన్నాం అనుకోండి, మనకి ఇక్కడ లాభమే, అక్కడ మిత్రగ్రహాలు పాజిటివ్ గ్రహాలు ఏమేమైతున్నాయో అవి కూడా మనకి హెల్ప్ చేస్తాయి. ఎందుకంటే అవి ఎప్పుడు మనకు చెడు చేయవు, ఎవరికైనా సరే కొద్దిగా చెడు చేయొచ్చు కానీ ఎక్కువ చెడు చేయవు. ఓకేనా? దుష్ట సాంగత్యం అంటే తెలుసు కదండి, బ్యాడ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అనే కాదు, చుట్టాలలో ఎవరి సైడ్ అయినా సరే మనం ఎవరితో ఉంటున్నాం, ఎవరితోని ఫ్రెండ్షిప్ రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాం అని దాన్ని బట్టి కూడా మన ప్రవర్తన ఉంటుందండి. ఆ ప్రవర్తనను బట్టి మన తలరాత కూడా మారిపోతుంది. పాపం, జీవహింస, కోళ్ళను నరకడం, మేకలను నరకడం, ఇలాంటివి ఇవి కూడా వస్తాయి. దారిలో పాపం పడుకొని ఉన్న కుక్కలను కూడా బాధ పెట్టడం ఉంటుంది కదా, దాని మళ్ళీ అవయలోపం, యాక్సిడెంట్స్ అన్న కదండి. చెడ్డ పనుల మీద ఆసక్తి, మానసిక అస్థిమితం మొదలైనవి మనం ఈ అష్టమ భావంలో చూడాలండి. ఓకేనా? ఇది పాజిటివ్ ఇస్తుంది, ప్రతిదైనా ఏ భావమైనా సరే పాజిటివ్ ఇస్తుంది, నెగిటివ్ ఇస్తుంది. ఎక్కువ నెగిటివ్ ఇస్తే ఇప్పుడు ఆయుస్థానం కాబట్టి ఆయుస్థానం అంటారు దీన్ని, ఇది వివాహ స్థానం అంటారు, ఇది రోగస్థానం అంటారు. ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. రోగస్థానం, సప్తమ స్థానం, ఆయుస్థానం. ఆయుస్థానం అంటే ఇందులో లాటరీలు తగిలేటివి కూడా ఆకస్మిక ధనలాభాలు కూడా ఈ అష్టమ భావంలోనే తగులుతుందండి, వస్తుంది. ఓకేనా? ఆ విధంగా మీరు అర్థం చేసుకోవాలి. పాజిటివ్ కాకుండా నెగిటివ్ భావాలను కూడా మనకి ఇండికేట్ చేస్తాయి ఇవి. ఓకేనా? నెక్స్ట్ మనం నవమ భావాన్ని చూసుకుందాం. నవమ భావం వచ్చేసి ఇది దాన ధర్మాల గురించి చెప్తుందండి. ఓకేనా? దీన్నే పితృస్థానం అని కూడా అంటారు. ఓకేనా? నవమ స్థానాన్ని పితృస్థానం అంటే పూర్వపుణ్యము, పితృ ఏదైనా తండ్రి సైడ్ నుండే చూస్తారు కదండి ఎవరికైనా సరే. సో ఆ విధంగా మనం దీన్ని పితృస్థానం అంటారండి, దీన్ని పితృస్థానం అంటారు. సో దీంట్లో దానం గురించి, ధర్మం, తీర్థయాత్రలు చేస్తారు బాగా. కొందరు ముందు తీర్థయాత్రలు చేయరు, బిఫోర్ అమ్మాయిలైనా అబ్బాయిలైనా బిఫోర్ మ్యారేజ్ అసలు తీర్థయాత్రలే చేయరండి. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత, ముందైనా పెళ్ళైనాక కొన్ని రోజులు తర్వాత పిల్లలు పుట్టి పెద్దగా కొన్ని రోజులు తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. లేదా ఒక వృద్ధ సమయంలో తీర్థయాత్రలు చేయడం ప్రారంభిస్తారు. అప్పుడు ఈ నవమ భావం ఆపరేట్ అవుతుందన్నమాట. అప్పుడు మీరు చూడాలి. ఓకేనా? సో తీర్థయాత్రలు, గురువులు అంటే భక్తి, గురువు స్థానం అని కూడా అంటారు. ఓకేనా? గురువులంటే భక్తి అంటే అప్పుడు ఇక ఏదైనా విద్య నేర్పిస్తే వాళ్ళ వల్ల వచ్చే ప్రయోజనం కూడా దీంట్లో మనం నవమభావంలో చూడొచ్చు. ఓకేనా? ఆచారాలు కూడా పాటిస్తుంటుంటారు. ఓకేనా? మారిపోతూ ఉంటుంది అనమాట. మన వయసు పెరిగే కొద్దీ మన ఆలోచన విధానం కూడా పెరుగుతుంది. అప్పుడు ఆచారాలు కూడా ముందు యవ్వనంలో ఉన్నప్పుడు పాటించని ఆచారాలు ఏజ్ పెరుగుతుంది, వయసు పెరుగుతుంటుంటే ఈ ఆచార సాంప్రదాయాలు కూడా పాటిస్తారనమాట. ఏదైనా మార్పు కలుగుతుందా అని. దేవతారాధన, విద్య నేర్చుకోవడం వల్ల వచ్చే గౌరవం, కొందరు బిఫోర్ మ్యారేజ్ కన్నా ఆఫ్టర్ మ్యారేజ్ కొన్ని సంవత్సరాల తర్వాత పిల్లలు పుట్టి పెద్ద అయ్యాక కూడా లాయర్లు అవ్వడం, డాక్టర్లు అవ్వడం మీరు చూసి ఉంటారు. సో దానివల్ల వచ్చే గౌరవం అన్నమాట. ఓకేనా? అంటే ముందు విద్య ఉండదు, తర్వాత తర్వాత వాళ్ళ చదువు మీద ధ్యాస అనేది కలుగుతుంది. సో అప్పుడు ఈ నవమభావం ఆపరేట్ అయినప్పుడు వాళ్ళ మనస్థితి అనేది కూడా చేంజ్ అవ్వడం మనం చూస్తాము. ఓకేనా? భాగ్యం గురించి, ప్రయాణాల గురించి, పిత్రార్జన గురించి, కుమారులు, కుమార్తెలు, అష్టైశ్వర్యాలు, ఏనుగులు, గుర్రాలు అంటే వాహనాలు అనుకోండి. పెద్ద పెద్ద వాహన సౌకర్యం ఉన్న వాళ్ళకు కూడా ఈ నవమభావం వర్తిస్తుంది. ధనం దాచడం, యాత్ర. సో నవమభావం అనేది ఒక మంచి భావం. నవమ స్థానం అనేది పూర్వపుణ్యస్థానం అండి. పూర్వపుణ్యం అంటే మన పూర్వీకులు ఉంటారు కదా, వాళ్ళు మంచి మంచి కార్యాలు చేస్తే, దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేస్తే మనకు కూడా మంచి జరుగుతుంది. ఓకేనా? ఇది నవమ భావం. నెక్స్ట్ వచ్చేసి దశమ భావం. ఇప్పుడు మనం దశమ భావం గురించి తెలుసుకుందాం. దశమ భావంలో వృత్తి అంటే ఇది వృత్తి, ఉద్యోగం దీని గురించి తెలుపుతుందండి. ముఖ్యంగా ఇది ఉద్యోగ స్థానం అని అంటారు. వ్యాపార స్థానం, ఉద్యోగ స్థానం అంటారు. ఎవరైనా మీకు ఉద్యోగం, ఎలాంటి ఉద్యోగం నాకు వర్తిస్తుంది, ఉపయోగపడుతుంది అవన్నీ అడిగితే చెప్పాలి. నెక్స్ట్ రాజగౌరవం. రాజగౌరవం వచ్చేసి అంటే చేస్తున్న ఉద్యోగంలో గౌరవం దొరుకుతుందా లేదా అని. నెక్స్ట్ గొప్పతనం, రాచకార్యాలు, మనం చేసే కార్యాలు మనకి వర్తిస్తుందా లేదా అని అడిగినప్పుడు చూడాలన్నమాట. నెక్స్ట్ పెంపుడు కొడుకు. పెంపుడు కొడుకు గురించి కూడా అడుగుతారు కదండి అప్పుడు.
సుఖ జీవనం. సో మనకి చేసే వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మనకి సుఖజీవనం ఉందా, సుఖంగా ఉంటామా, కలిసి వచ్చే వ్యాపారము ఉందా లేదా అని అలా అడుగుతారు కదా. సుఖంగా ఉంటామా అంటే ఒడిదుడుకులు ఉంటాయా చేసే వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఒడిదుడుకులు ఉంటాయా అని అడుగుతారండి. అప్పుడు ఇది సుఖజీవనం అవి అలాంటివి చూడాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఏకాదశ భావం అండి. ఏకాదశ భావంలో దీన్నే లాభస్థానము అంటారండి. అంటే ఇందాక ఉద్యోగ స్థానం కదా, సో దాని తర్వాత లాభస్థానం. దీంట్లో లాభాలు, ఆదాయాలు, ఇంకా ఇతరుల మీద ఆధారపడి ఉండటం. అంటే లాభం అనేది ఇతరుల మీద కూడా ఆధారపడి ఉంటారు కదండి, అది కూడా లాభమే. మన సొంత ఖర్చు సొంత డబ్బుతో కాకుండా ఇతరుల మీద కూడా ఆధారపడి ఉండేదాన్ని కూడా చూస్తారు. సో నెక్స్ట్ పినతండ్రి గురించి. నెక్స్ట్ వచ్చేసి తాతల ఆస్తి అండి. అంటే తాతల నుండి వచ్చే ఆస్తి, దాని గురించి కూడా అది కూడా ఒక లాభం కదా. ఇది లాభస్థానము ఏక కాబట్టి లాభము దేని నుండైనా రావచ్చు. తాతల కాలం నుండైనా, లేదా అన్నదమ్ముల నుండైనా, అక్కచెల్లెల నుండైనా, పినతండ్రి నుండైనా, ఏ విధంగా అయినా రావచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రాజధనం, స్త్రీధనం. స్త్రీధనం అంటే ఇదే ఏమంటారు, కట్నాలు అన్నమాట. కట్నాల నుండి లేదా నష్టద్రవ్యం అంటే ఏదైనా నష్టపోతే కానీ వచ్చే ద్రవ్యం అన్నమాట. అది ఆరోగ్యం కావచ్చు, ప్రాణ నష్టం కావచ్చు, లేదా యాక్సిడెంట్ వల్ల వచ్చే ఇన్సూరెన్స్ కావచ్చు. ఆ విధంగా నష్టద్రవ్యం అని మనం అనుకోవాలి. అది చాలా రకాలు ఉంటుందండి. ప్రస్తుతానికి నేను చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను, ఓకేనా? ఇక నెక్స్ట్ వచ్చేసి మీరు వచ్చేసి డైలీ చదువుకోవాలండి, ఇవన్నీ ప్రాక్టీస్ చేయాలి. అప్పుడే మీరు మంచిగా భావాలు చెప్పేటప్పుడు బాగుంటుంది, మీకు ఈజీగా అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మామగారి వల్ల కలిగే లాభము తెలుసు కదా. మామగారు అంటే అది కూడా స్త్రీధన మూలధనమైన, స్త్రీధనమైన మామగారి వల్ల కలిసి వచ్చే లాభమైన అదంతా ఉంటాయి. ఇవన్నీ మొదలైనవి. ఓకే, ఇది ఏకాదశ భావం అంటే లాభం అనే అర్థం. నెక్స్ట్ ద్వాదశ భావం, అది లాభస్థానం, ఇది ద్వాదశ భావం. ఇవన్నీ 6, 8, 12 దుస్థానాలండి.
ఇప్పుడు ద్వాదశ భావం అంటే 12వ భావం, ఆఖరి భావం. ఇక్కడ వచ్చేసి నిద్రభంగం అవుతుందండి. నిద్ర అంటే నిద్ర లేకపోవడం అన్నమాట. నిద్ర ఉండదు, ఎంత సుఖం ఉన్నా ఏది ఉన్నా అని నైట్ 12 అయినా 1 అయినా 2 అయినా కొంతమందికి నిద్ర పట్టదు, దాన్నే నిద్రభంగం అంటారండి. దానివల్ల హార్ట్ అటాకులు కూడా వస్తున్నాయి. సో నిద్ర మంచిగా పోవాలండి. మనోవ్యధ, శత్రు భయం. సో శత్రు భయం ఉన్నా మనోవ్యధ ఉన్నా కూడా నిద్రభంగం కలుగుతుంది. ఆలోచనలు ఉంటాయి, అనవసరమైన ఆలోచనలు, దానివల్ల నిద్రకి భంగం కలుగుతుంది, దానివల్ల ఆరోగ్యం క్షీణిస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి అప్పు తీరడం, తండ్రి ధనం అంటే తండ్రి నుండి వచ్చే ఆస్తి కావచ్చు, ఆయనది ఇన్సూరెన్స్ అమౌంట్ కావచ్చు, భూమి కావచ్చు. ఓకేనా? సో తండ్రి వల్ల వచ్చే ధనం ఒకటి. నెక్స్ట్ వచ్చేసి వివాహం. వివాహం నుండి కూడా అంటే ఇవన్నీ ఆకస్మికంగా 8th house ఎలాగో 12th house అలాగనమాట. వివాహం వల్ల లేదా నష్టం కూడా అవుతుంది. ఓకేనా? వివాహం కూడా 12th operate అయినప్పుడు అక్కడ కూర్చునే గ్రహాన్ని బట్టి 7వ స్థాన గ్రహాధిపతి వచ్చి 12th హౌస్లో కూర్చుంటే అప్పుడు వివాహం ఆ సంవత్సరంలో జరిగే అవకాశం ఉంటుందన్నమాట. సో నష్టం ఒకటి. ఇంకా శయనం, కారాగృహం, చెడ్డ స్వభావం అండి. చెడ్డ స్వభావం వల్ల కూడా మనకి ఉండొచ్చు, అపాయాలు కలగవచ్చు, కారాగృహంకి వెళ్ళొచ్చు. ఓకేనా? ఇది 12th భావం ఆపరేట్ అయినప్పుడు సుఖం కోసము తాతాలాడడం అన్నమాట, దాని గురించి ఆలోచించడం. అందుకనే ఈ 12th భావం అనేది ఇంపార్టెంట్గా శయనం అంటే ఎక్కువ బిజీగా అవ్వచ్చు మనం. సో తండ్రి సోదరుడు కూడా శత్రువు అవ్వడం అన్నమాట. అంటే బాబాయ్ అంటారు కదా, ఆయన కూడా శత్రువు అవ్వడము. సుఖం కోసం ఆలోచన, చెడ్డ స్వభావం. అంటే ఈ 12th house operate అయింది అనుకోండి, అక్కడ ఏదన్నా దుస్థాన గ్రహం ఉందనుకోండి, మనకు సుఖం ఉండదు. అంటే వర్క్ పరంగా కావచ్చు, మానసిక ఆందోళన వల్ల కావచ్చు, అలా సౌఖ్య నాశనం అవుతుంది, సుఖం ఉండదు. అలా అని భయపడకండి. కొన్ని పాజిటివ్ అంటే ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి, ఆకస్మికంగా జరిగే మార్పులు ఉంటాయి. ఓకేనా? దేహ సౌఖ్యం లోపించడం ఉంటుంది. అంటే ఈ కష్టపడతాం కదా మనం, కష్టపడితే ఏమవుతుంది, దేహ సౌఖ్యం ఉండదు, నిద్ర సరిగ్గా ఉండదు అని మనం అర్థం చేసుకోవాలి. దాని తగ్గ లాభాలు కూడా ఉంటాయి. మనం కష్టపడుతున్నామంటే లాభం కంపల్సరీ ఉంటుందండి, దాన్నే ఉంటుంది. సుఖపడుతున్నామంటే నష్టాలు కూడా ఉంటాయి. అంటే ఆరోగ్యాలు చెడిపోవడము, ఎక్కువ హాస్పిటల్ చుట్టూ తిరగడము ఇలాంటివి ఉంటాయి కదా. ఇది అక్కడ సుఖపడ్డ నష్టమే, కష్టపడ్డ నష్టమే, లాభం ఉంటుంది, నష్టమేం కాదు. సో ఇతర దేశాలకి వెళ్ళడం కూడా ఉంటుంది. ఇతర దేశాలకు వెళ్ళడం అంటే 12th హౌస్లో రాహు కూర్చున్నాడు అనుకోండి, రాహు ఉన్నాడంటే కంపల్సరీ వేరే దేశాలకి అంటే ఫారెన్ వెళ్ళే యోగ్యం కంపల్సరీ ఉంటుంది. అలాగే ఖర్చులు ఉంటాయి, ఓకేనా. అదే శని కూర్చున్నాడు అనుకోండి 12th హౌస్లో, చిన్న చిన్న స్టేట్స్కి వెళ్ళడము అవుతుందన్నమాట. గ్రహాలను బట్టి మనం నిర్ణయించాలి. ఆ గ్రహాధిపతి ఏ స్థానాధిపతి కూడా చూసి మనం నిర్ణయించాలి. సో ఈ భావాలు భార్యకి హాని కూడా కావచ్చు, అంటే భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఆ విధంగా మనం చూసుకోవాలి. ఇదండి. ఇది 3, 6, 8, 12 దుస్థానాలండి. 2, 7 మారక స్థానాలు, ఓకేనా. ఇవి బ్యాడ్ స్థానాలని అర్థం, ఓకేనా. బాగా చదువుకోండి. నెక్స్ట్ వీడియో కోసమే వెయిట్ చేయండి. ధన్యవాదాలు.